Youth Red Cross volunteer E V Satvika thalassemia పిల్లల కోసం తన పుట్టినరోజు పురస్కరించుకుని హన్మకొండ Indian Red Cross Society blood సెంటర్లో పదవసారి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రక్తదానం అనంతరం అక్కడే కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. అనంతరం హన్మకొండ కలెక్టర్ పి ప్రావీణ్యని మర్యాదపూర్వకంగా కలిసి మిఠాయిలు అందజేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ రెడ్ క్రాస్ సొసైటీ ప్రజల్లో రక్తదానంపై అవగాహన పెంపొందించే యువత రక్తన రక్తదాన సేవలో భాగస్వాములయ్యేలా ప్రోత్సహిస్తోంది అన్నారు. ఈ సందర్భంగా సాత్విక మాట్లాడుతూ మా నాన్న ఈవి శ్రీనివాసరావు సమాజ సేవలో యువత ముందుకు రావాలని రాష్ట్ర వ్యాప్తంగా అనేక రక్తదాన శిబిరాలు, సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో మందికి ప్రేరణగా నిలుస్తున్నారు. ఆయన ప్రేరణతోనే నేను కూడా రక్తదానం మరియు సామాజిక సేవ చేస్తున్నాను అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Red Cross Society chairman doctor P Vijayachander Reddy, treasurer B Papireddy, Pulluru Venugopal, Red Cross శాశ్వత సభ్యులు ఎండి నేహాల్, రజనీకాంత్, రవీందర్, రాజు, శివ తదితరులు పాల్గొని సాత్వికకు శుభాకాంక్షలు తెలిపారు.